ఇక మొంథా తుఫాను నేపథ్యంలో kakinada జిల్లాలో ప్రాణ నష్టం జరగకుండా పటిష్ట రక్షణ చర్యలు చేపట్టాలని మంత్రి నారాయణ అధికారుల్ని ఆదేశించారు. తుఫాను kakinada సమీపంలో తీరం దాటేటువంటి అవకాశం ఉండడంతో కలెక్టరేట్లో ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. తుఫాను కారణంగా పంట, దాంతో సంబంధించి ఆస్తి నష్టాలను కనిష్ట స్థాయికి నియంత్రించాలని సూచించారు ఆయన. 1996 నాటి తుఫాన్ అనుభవాలను దృష్టిలో ఉంచుకొని కార్యాచరణ రూపొందించాలని ప్రజాప్రతినిధుల్ని కోరారు. అయితే జిల్లాలో 269 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయని మంత్రి తెలిపారు. ఇక విద్యుత్ పునరుద్ధరణకు ఇతర జిల్లాల సిబ్బందిని రప్పించామని, ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకూడదని మంత్రి లక్ష్యంగా చెప్పారు.
నమస్కారాలండి. అందరికీ తెలిసింది ఏదైతే ఈ సైక్లోన్ యాక్చువల్గా 28 నైట్ కానీ లేదా 29 ఎర్లీ మార్నింగ్ కానీ అది తీరాన్ని దాటొచ్చని, అది kakinada ఈ పరిసర ప్రాంతాల్లో దాటేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది ఈరోజు ఫోర్కాస్ట్, ఈ రోజు వరకు ఉన్న ఫోర్కాస్ట్. దాని మీద ముఖ్యమంత్రి గారు అనేక దఫాలుగా అటు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్లో మాట్లాడటం, అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దుబాయ్కి పోయినా దుబాయ్ నుంచి కూడా యాక్చువల్గా కాన్ఫరెన్స్ తీసుకొని మా అందరికీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్లు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో, ఎంపీలతోనూ ఎమ్మెల్యేలతోనూ మిగతా ప్రజాప్రతినిధులతో కూడా యాక్చువల్గా వాళ్ళు ఇంటరాక్షన్ కావడం జరిగింది. అధికారులందరికీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. kakinada incharge మంత్రిగా ఈరోజు నేను ఇక్కడికి రావటం, దీని రివ్యూతో మళ్ళీ అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ మళ్ళీ చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను. ఒక్కటే ముఖ్యమంత్రి గారి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్, ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఏదైనా ఆస్తిపాస్తు నష్టాలుంటే మినిమైజ్ కావాలి. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని అందరినీ వర్క్ చేయమని చెప్పటం.